ఖమ్మంలోని తెలుగుదేశం కార్యాలయంలో ntr 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా 101 కేజీల కేక్ను నాయకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కొనసాగింది. తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఎన్టీఆర్దని ఆ పార్టీ నేత కేతినేని హరీష్ అన్నారు. ఈ కార్యక్రమంలో వాసిరెడ్డి రామనాథం తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ntr, జోహార్ ntr, జోహార్ ntr, జోహార్ ntr, జోహార్ ntr. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం.
101వ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని మన ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ ఆధ్వర్యంలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి శ్రీ హరిశ్చంద్ర పిలుపు మేరకి, ఆహ్వానం మేరకి, పార్టీ ఆహ్వానం మేరకు వచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలానే మీడియా మిత్రులు కూడా, ఇది చారిత్రాత్మకమైన రోజు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకి ఇదే రకంగా ఈ రాష్ట్రంలోనూ, మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్లోనూ, అట్లే దేశంలోనూ, అంతర్జాతీయంగా కూడా 101వ ntr జన్మదినోత్సవ కార్యక్రమం ఇదే రకంగా జరుగుతూ ఉన్నది.
ఎన్టీ రామారావు గారు మనల్ని వీడి 28 సంవత్సరాలైంది. వారు పార్టీని స్థాపించి, తెలుగుదేశం పార్టీని స్థాపించి 42 సంవత్సరాలైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ వచ్చినటువంటి వారిలో సీనియర్ తెలుగుదేశం నాయకులు చాలామంది ఉన్నారు. నాతో పాటు అట్లే అహర్నిశలు వారు స్థాపించినటువంటి, ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ అధికారం ఉన్నా లేకపోయినా పార్టీని నిలబెట్టి, పెంపొందించి, బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో ఇక ముందు రాబోయేటటువంటి సవాళ్లను ఎదుర్కొనేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్దినటువంటి వాటిలో ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ అగ్ర స్థానంలో ఉంది.